Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలో కరకంబాడి, ఇందిరానగర్, దొడ్లమిట్ట గ్రామానికి శ్మశాన వాటికకి మరియు రాజీవ్ గాంధీ కాలనీ, కరకంబాడి హరిజనవాడ, అరుంధతి వాడలోని శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్కి భూమి పూజ చేశారు. అలాగే చింతకోన సిమెంట్ రోడ్డుకి మరియు అమర్ రాజా నుండి తారక రామానగర్ నూతన సిమెంట్ రోడ్డుకి భూమి పూజ చేశారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరియు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి, జడ్పీటీసీ సంధ్యారాణి, మండల అధ్యక్షుడు రమేష్, రేణిగుంట పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, తూకివాకం సర్పంచ్ సిద్దప్పారెడ్డి, మునిశేఖర్ రెడ్డి, సర్పంచ్ ఈశ్వరమ్మ, మునిరెడ్డి, కృష్ణమూర్తి, సుబ్బారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు కన్నయ్య, మన్యం శ్రీనివాసరెడ్డి, ఎంఎస్ఆర్, కస్తూరమ్మ, శ్రావణి, మురుగయ్య, శివయ్య, బాబు, హరిరెడ్డి, బాబాజీ, సుబ్రహ్మణ్యం, దిలీప్, దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, లత, అమ్ములు, చలపతి తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఆ పక్కకి పోండమ్మా.
ఆశ ఆశయంతో కొట్టిన వచ్చేసి ఓకే.
కొద్దిగా వెనక్కి రా.
మూడొచ్చే ఐదేళ్లుగా చూసాం కదా ఊరకుందమా. ఆశ ఆశయంతో కొట్టిన వచ్చేసి ఓకే.
కొద్దిగా వెనక్కి రా.
చూడు దిలీప్, దిలీప్ ఇటు చూడు.
రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ వేయడం జరిగింది. ప్రతి పిల్లోళ్ళకి అమ్మఒడి కానీ పిల్లోళ్ళకి అమ్మఒడి కానీ పెద్దోళ్ళకి వసతి దీవెన, విద్యా దీవెన అలాంటివి. ఇప్పుడు పేదవాళ్ళు ఉంటారు, చదువుకోలే చదువుకోలేని వయసులో వాళ్ళందరికీ చదివేయడం కానీ అన్నీ మంచి చేయడం జరిగింది. ఆడోళ్ళకైతే పద్దెనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళందరికీ వస చేయూత చేయూత ఇవ్వడం జరిగింది. నలభై నలభై సంవత్సరాలకి ఈసారి కూడా మళ్ళా మనం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వేయడం జరిగింది.
నలభై ఐదు నలభై సంవత్సరాలు పద్దెనిమిది వేలు
ఈసారి కూడా మనము జగనన్నను గెలిపించుకొని ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాల్సిందిగా కోరుతున్నాము.
ఆరోగ్యశ్రీ అయితే
జై మదన్న, జై మదన్న, జై మదన్న. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఒకే ఒక మాట ఇచ్చినాడు, ఎలక్షన్ లోపలనే మీకు రోడ్డు ఇస్తానని.
ఉన్నప్పుడు అందరూ గొప్పలు చెప్తాం, చనిపోయినప్పుడు జానడు భూమి ఉండదు. దానికి ఏదో ఒకటి. ఇప్పుడు కరకంబాడులు అంటే ఒక పక్క రైల్వే ప్రాబ్లం అంటారు, ఒక పక్క చెరువు ప్రాబ్లం అంటారు. ఆ రెండింటిని డివైడ్ చేసి కాల్చేది ఒక దగ్గర, పూడ్చేది ఒక దగ్గర ఈరోజు క్లీన్ చేసినాం. దాన్ని కూడా పగిలి గోడ కట్టమని చెప్పినాం. అదేమో దొడ్డలు మెట్టపోయినాం. ఆడ పరిస్థితి కూడా పూడ్చేదానికి కూడా జాగా లేదు, అది మాది మాది అని చెప్పి ఆ పక్క వాళ్ళు వచ్చేసి ఇబ్బంది పెడుతుంటే దాన్ని కూడా ఈరోజు డ్యామ్ వాళ్ళు వచ్చి అడ్డం పెడుతుంది, దాన్ని కూడా క్లీన్ చేసాం. దాన్ని కలెక్టర్ దగ్గర పెట్టేసి అప్రూవల్ తీసుకుంటున్నాం.
నా చందన్న లోగో కిందికి దించునా.
రెండో వచ్చేసి రాజు రాజు నగర్ అరుంధతి వాడది, ఇది కూడా నలభై సంవత్సరాల నుంచి లేదంట. నలభై ఒకరు అంటారు, ఒకరు యాభై అంటారు, ఒకరు అరవై అంటున్నారు. వాళ్ళ ఇబ్బందులు కూడా చాలా ఇబ్బంది ఉన్నది. ఊరు కూడా మేము పట్టాలు కూడా చేసుకోలేకపోతున్నాం అన్నారు. ఇవన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకుని ఈ రోజు ఇప్పుడే పోతాను కలెక్టర్ దగ్గరికి. అందుకే వాళ్ళందరూ సైన్లు కూడా పెట్టించమన్నాను. ఉండే నాయకులందరూ లీడర్లందరితో మాట్లాడించి ఇమీడియట్గా ఈ ఇన్ని రోజులు లేని ఈ శ్మశానాలు కూడా ఇమీడియట్గా చేయటం, మొన్న వచ్చి అందరూ మహిళలు వచ్చి మా ఇంటికాడ వచ్చి కంప్లీట్ చేయటం, అయ్యా మాకు శ్మశానం కూడా లేదంటే నాకు తెలియదమ్మా ఖచ్చితంగా చేసి పెడతానని చెప్పి ఇప్పుడు ఈరోజు అందరికీ కూడా భూమి పూజ చేసినాం. అన్నీ కూడా క్లీన్ చేసి నీట్ చేసి శ్మశానాన్ని ఇక్కడనే ఒక షెడ్ లాగా కట్టించి ఇక్కడనే ఒక బోర్ వేయించి నీళ్ళు కూడా పెట్టిస్తాం. షెడ్ ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు వచ్చేసి కమక్రియలు మా చిన్నదిగా ఒక షెడ్ చేసి చేస్తున్నాం. దాన్ని కూడా మూడు విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపల ఈ కార్యక్రమం అంతా కూడా అయిపోతుంది. భగవంతుడు మన రూపంలో చనిపోయినాక పైన ఉంటారు. అందరూ కూడా చనిపోయి ముందు మనం ఏం కోరుకుంటాం అంటే బంగారు నగలన్నీ కోరుకుంటాం. కానీ చనిపోయినాక ఏం కోరుకుంటాం? కీర్తి కోరుకుంటాం. ఇంకేం కోరుకుంటాం? నా పేరు నాలుగు తరాలు ఉండాలని కోరుకుంటాం, లేదా నా బిడ్డలన్నా చెప్పుకోవాలని కోరుకుంటాం. చనిపోయిన ప్లేస్లో కనీసం చనిపోయినాక చూసేదానికి ఎక్కడ మన వాళ్ళు కాల్చినారు, ఎక్కడ పూడ్చినారు కూడా ప్లేస్ లేకపోతే కనీసం ఒకడు ఫారిన్లో ఉంటాడు, ఒకడు బెంగళూరులో ఉంటాడు, నా తండ్రిని కాల్చాం పూడ్చాం ప్లేస్ కూడా లేకపోతే బాధపడుతున్నారు. అందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఇదే కాకుండా పేదలకు ఏం కావాలన్నా కూడా చేసి పెడుతున్నాం. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అదే ఈరోజు కరకంబాడో లేకపోతే దొడ్డలమెట్టో లేకపోతే రాజీనగరం ఒక్కొక్క ఊరు ఒక వెయ్యి ఓట్లు రెండు వేల ఓట్లు ఉన్నాయి. కానీ లక్ష ఓట్లుండే కాళహస్తి, ఈశ్వరుడు పుట్టిన కాళహస్తిలో లక్ష మంది ఓటర్స్ ఉండే దగ్గర ఆరు అడుగులు భూమి లేదు. ఎంత? ఆరు అడుగులు భూమి లేదు. అది దాదాపు వందల సంవత్సరాల నుంచి. దాన్ని ఇప్పుడు నేను ఈ ఈరోజు డేట్ ఎంత? మూడు, పదో తేదో పదకొండో తేదో ఓపెన్ చేస్తాను. ఇరవై ఆరు కోట్లతో దాదాపు రెండున్నర కోట్లు ఫినిష్ అయిపోయింది. అది మీరందరూ కూడా రావాలి. ఎందుకంటే కాశీ గయాజ్ కాళహస్తి చాలా ఫేమస్. ఆ శ్మశానం ఇన్ని రోజులు కావటంటే ఆ కాళహస్తిలో ఉండే జనాలంతా కూడా నిజంగా ఇన్ని సంవత్సరం మనం వెనక్కి పడిపోయినాం. ఎమ్మెల్యే గారు వచ్చినాక ముప్పై సంవత్సరాలు ముందుకు వచ్చినాం. పూడ్చుకునే ప్లేస్లో కనీసం శ్మశానాలు కట్టుకునే దానికి పన్నెండు ఎకరాలు ఈరోజు ఆయన గోడగట్టి మనకిస్తున్నాడు. ఏట్లోపలని ఆరు అడుగులు లేని దగ్గర పన్నెండు ఎకరాలు ఈరోజు శ్మశానాన్ని రెడీ చేస్తుంటే నాకు చాలా సంతోషం ఉంది. శ్మశానం కూడా నేను కూడా ఏం కోరుకుంటానంటే, ఏ రాజకీయ నాయకుడైనా కూడా నా ఆస్తి ఏమని కోరుకుంటానంటే, నేను చనిపోయేప్పుడు నా వెనకాల ఎంతమంది దండలు ఎత్తుకొని వస్తారు, ఎంతమంది నా చనిపోయినప్పుడు నా కోసం ఆలోచించి బాధపడతా ఆ క్షణం, అయ్యా మంచోడు పోయినాడే, అయ్యా మంచోడు సహాయం చేశాడు పోయినాడే ఎప్పుడైతే అంటామో అదే నా బంగారు, అదే నా డైమండ్, అదే నా కీర్తి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ఎవరు చనిపోకముందు కూడా పది మంది సహాయం చేసినట్టు గొప్పోడు అంటారు. ఆ కీర్తి కోసం ఎవరైనా సరే తపన పడేది. కాబట్టి ఈ పెద్ద కార్యక్రమం కాళహస్తిలో చేస్తున్నాం కాబట్టి అందరూ రావాలి. ఈరోజు మూడు ఊర్లు కూడా చేసాం. ఇంకా చిన్న చిన్న రోడ్లు ఓపెన్ చేసాం ఈరోజు. ఒకటైతే చింతకోన దాదాపు ఆరు నెలల్లో ఒక, ఇప్పుడే అన్న చెప్తున్నాడు, ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ఆరు నెలల్లో ఖర్చు పెట్టాం.
ఏడు ఆరు నెలల్లో కోటి డెబ్బై ఏడు లక్షలు డెబ్బై ఏడు లక్షలు ఆరు నెలలు six months C C roads under drainage drainage Karakambadi panchayat ఒక్క పంచాయతీ.
చూడండి ఇవన్నీ పేపర్, ఇవన్నీ ఇవన్నీ ఒక్క పంచాయతీకి. కాబట్టి భగవంతుడు ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు రేణిగుంట మంచి మెజార్టీ ఇస్తుంది, జగనానికి ఆశీర్వాదిస్తుంది, నాకు ఆశీర్వాదిస్తుంది. ఖచ్చితంగా పిల్లలందరూ ఒకటిగా ఉండి జగనన్న మళ్ళీ సీఎం చేసి నన్ను ఎమ్మెల్యే చేస్తే మీ ఇంట్లో మీ పనోళ్ళ పనిచేస్తాను తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న.